నమస్తే, welcome back to my channel. ఈరోజు మనం శ్రీనిధి సిల్క్ శారీ హౌస్కి అయితే వచ్చామండి. సో వీళ్ళ స్టోర్ అడ్రస్ వచ్చేసి సైనిక్పురి నియర్ పోస్ట్ ఆఫీస్ సాయిపురి కాలనీలో ఉంటుందండి. సో పెద్ద సాయిబాబా టెంపుల్ ఉంటుంది, సాయిబాబా టెంపుల్ దాని పక్కకే ఉంటుంది. నా డౌట్ ఉన్నా కూడా వాళ్ళకు కాల్ చేసి కనుక్కోవచ్చండి. సో మంచి మంచి శారీ కలెక్షన్స్ ఉన్నాయి, రీజనబుల్లో ఉన్నాయి. సో శారీ కలెక్షన్స్ అయితే చూసేద్దాం పదండి.
ఎల్లో శారీ అండి, కోయంబత్తూర్ పట్టు అండి. ఇది కోయంబత్తూర్ కంచి అని కూడా అంటారు. ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది. గ్యాప్ బార్డర్ గ్యాప్ బార్డర్ వచ్చేసి బాగా ట్రెండ్ అవుతుంది. ఇది ప్యూర్ ఎల్లో, దానికి పర్పుల్ లావెండర్ కలర్, చాలా అంటే చాలా బాగుంది చూడండి. ఇక్కడ వచ్చేసి మనకు అంత చిన్న చిన్న బుటీస్, పైన చిన్న బార్డర్, కింద వచ్చేసి గ్యాప్ బార్డర్ వస్తుంది. చాలా బాగుంటుంది, చాలా సాఫ్ట్ ఉంటుంది. దీన్ని ట్వంటీ ఫోర్ అవర్స్ కట్టుకున్నా కానీ ఫోల్డింగ్ అవ్వదు ఈ శారీ. పళ్ళు ఇది, ఇది బ్లౌజ్.
బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది. నెక్స్ట్ శారీ
దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ మార్కెట్లో వచ్చేసి ఫోర్టీన్ థౌజండ్ సిక్స్టీన్ థౌజండ్ ఉన్న శారీ ఇది మన దగ్గర వచ్చేసి only eight thousand five hundred rupees. Pure Kanchi పట్టు, handloom madam, Pure handloom.
హ్యాండ్లూమ్ అండి, pure handloom.
ఇప్పుడు మనం చూస్తున్న నెక్స్ట్ శారీ వచ్చేసి బ్లాక్ ఉప్పాడ పట్టు. ఇప్పుడు అంతా గ్యాప్ బార్డర్ నడుస్తుంది కదా, చెక్స్ వచ్చేసి శారీ అంతా చెక్స్. గ్యాప్ బార్డర్లో మనకి బ్లాక్ మీద పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో సూపర్గా ఇచ్చారు. పళ్ళు వచ్చేసి ప్లెయిన్, బ్లౌజ్ పింక్ కలర్ వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా లైట్ వెయిట్ శారీ. ఇది బయట వచ్చేసి ఫైవ్ థౌజండ్ ప్లస్లో వస్తుంది, కానీ మన షాప్లో వచ్చేసి only two thousand five hundred రూపీస్కి వస్తుంది. హ్యాండ్లూమ్ శారీ ఇది, మన మిషన్ మేడ్ కాదు, pure handloom sari.
So black colour చాలా బాగుందండి. సో నెక్స్ట్ శారీ చూద్దాం.
ఇప్పుడు మనం నెక్స్ట్ శారీ వచ్చేసి కంచిలోనే ఆఫ్ వైట్, దానికి బ్లూ కలర్స్, చాలా అంటే చాలా రేర్ కాంబినేషన్. శారీ అంతా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేస్తుంది. బార్డర్ వచ్చేసి ఆనంద బ్లూ, చాలా rare rare combination, చీక్ ఆఫ్ వైట్ కలర్. ఇది పళ్ళు, పళ్ళు వచ్చేసి మంచి ఆనంద బ్లూ, బ్లౌజ్ టిష్యూలో వచ్చేసి ఆనంద బ్లూ టిష్యూ. చాలా అంటే చాలా బాగుంటుంది. ప్యూర్ కంచి పట్టు. ఇది మనకి బయట వచ్చేసి లెవెన్ థౌజండ్ ట్వెల్వ్ థౌజండ్ అమ్మేది, మన స్టోర్లో వచ్చేసి only four thousand five hundred rupees. ఇప్పుడు నెక్స్ట్ వచ్చే శారీ వచ్చేసి కంచి పవర్లూమ్ శారీ. ఇది వచ్చేసి మనకు ప్యూర్ రెడ్, మిర్చి రెడ్ అంటారు కదా, traditional colour, red and green combination, super combination. Sari అంతా మనకు ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది చూడండి, పైన కింద చాలా అంటే చాలా బాగా వస్తుంది. ట్రెడిషనల్ కలర్, ఈ ఆడవాళ్ళు ఎవరైనా ఇష్టపడే కలర్.
పళ్ళు రిచ్ పల్, బ్లౌజ్ బార్డర్ కూడా మనకు వచ్చేసి ఫోర్టీన్ ఇంచెస్ బార్డర్ వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది బయట వచ్చేసి ఎయిట్ థౌజండ్ నైన్ థౌజండ్ ఉండేది. మన స్టోర్లో వచ్చేసి only three thousand five hundred rupees wholesale prices. కంచిపట్టులోనే self design, turning border వచ్చేసి పేస్టల్ కాదు, డార్క్ కలర్ కాదు, మంచి brinjal colour, brinjal pink, silver కాంబినేషన్లో వస్తుంది. సిల్వర్ స్పెషల్ ఇది, ప్యూర్ కంచి పవర్లూమ్ శారీ. ఇది పళ్ళు వస్తుంది, ఇది బ్లౌజ్. చాలా అంటే చాలా బాగుంటుంది. Brinjal pink colour. ఇది బయట వచ్చేసి ఎయిట్ నైన్ థౌజండ్ ప్లస్ ఉంటుంది. మన షాప్లో వచ్చేసి only three thousand five hundred rupees మాత్రమే. నెక్స్ట్ వచ్చే శారీ శారీ వచ్చేసి Coimbatore Kanchi border sari, copper special ఈ శారీ. అన్ని శారీస్ మనకి అద్దం డిజైన్లో చూస్తాము. ఇది మేము స్పెషల్గా చేపించిన శారీ. నిలువు లైన్స్ వస్తుంది. అడ్డం అయితే మేము చిన్నగా కనబడతాం అలా ఇలా అనుకుంటారు, కానీ ఇది చాలా చాలా బాగుంటుంది. మంచి maroon and burgundy colour and green colour. ఇది పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్. కాపర్ స్పెషల్ బార్డర్ మనకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది బయట వచ్చేసి నైన్ ఫైవ్ అలా అమ్ముతారు. మా స్టోర్లో వచ్చేసి only four thousand rupees. Sari వచ్చేసి మంచి baby pink and brinjal violet sari, pure Kanchi పట్టు బ్రైడల్ శారీ. శారీ మీద అంతా చిన్న చిన్న డాట్స్, జరీ లైన్స్ లాగా వచ్చింది, జరీ బూటీస్ లాగా, మంచి రిచ్ పళ్ళు. ఇది వచ్చేసి blouse, tissue tissue blouse. Sari cost వచ్చేసి only eight thousand rupees bridal saris ఇది. మా స్టోర్ వచ్చేసి ఓన్లీ హోల్సేల్. ఒకసారి స్టోర్కి వచ్చి మా రేట్లను మా షాప్ని చూడాల్సిందిగా చెప్తున్నానండి. శారీ వచ్చేసి సెమీ గద్వాలండి. బార్డర్ వచ్చేసి మంచి green and brinjal violet, brinjal violet colour పళ్ళు అండి. శారీ అంతా ఇలా వస్తుంది, బూటీ వస్తుంది. బార్డర్లో మనకి టెంపుల్ డిజైన్ కూడా వస్తుంది. ఇక్కడ చూడండి, మంచి టెంపుల్ డిజైన్. బార్డర్లో కూడా మనకి కంచి బార్డర్ ఇచ్చేసాడు. చాలా బాగుంటుంది శారీ. శారీ అంతా ఇక్కడ బూటా వస్తుంది చూడండి ఒకసారి.
ఆల్ ఓవర్ శారీ బూటా పైన.
చిన్న బార్డర్. దీని ప్రైస్ వచ్చేసి only two thousand five hundred rupees మాత్రమే.
బ్లౌజ్ ప్లేన్ వస్తుంది,
Plain blouse, border plain blouse.
కొంచెం ప్యాటర్న్ అనేది. కాస్ట్ ఎంత?
Two thousand five hundred rupees only.
Only two thousand five hundred. Gadwal
Gadwal semi పట్టు. మనం నెక్స్ట్ చూస్తున్న శారీ వచ్చేసి మంచి రామా గ్రీన్లో మంగళగిరి ఫ్యాన్సీ అండి ఇది. శారీ అంతా ఇలా చెక్స్ వస్తుంది. బార్డర్లో మంచి కంచి బార్డర్, బార్డర్ వచ్చేసి మనకు మెరూన్ వస్తుంది, ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. శారీ మొత్తం ఇలా చెక్స్ వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఏది ఫోల్డింగ్ అది ఇది కాదు. బార్డర్ వచ్చేసి పై బార్డర్, ఇది మనకి చిన్న బార్డర్. బ్లౌజ్ పింక్, పళ్ళు వచ్చేసి పింక్ కలర్. ప్రైస్ వచ్చేసి only two thousand rupees.
Only two thousand.
ఇప్పుడు మనం నెక్స్ట్ చూస్తున్న శారీ వచ్చేసి బెంగళూరు సిల్క్ అని అంటారు దీన్ని. చాలా లైట్ వెయిట్ వస్తుంది, గ్యాప్ బార్డర్ వస్తుంది. ఇప్పుడు బాగా రన్నింగ్ కదా, చిన్నగా చాలా బాగుంటుంది బార్డర్ వచ్చేసి. ఇది ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు, ఎలా అయినా చాలా బాగుంటుంది. దీనికి వచ్చేసి పైతానీ పళ్ళు వస్తుంది. స్పెషల్ అదే శారీ. ఇది సింగిల్ శారీయే, ఇందులో కలర్స్ ఉండదు మేడం. ఇప్పుడు మనం చూస్తున్న వాటిలో దేంట్లో కూడా కలర్స్ ఉండవు. ఇది పళ్ళు వస్తుంది. శారీ అంతా మనకి ఇలా ఎలివేట్ అవుతుంది. మంచి బ్రింజాల్, దానికి వైలెట్ కలర్ బార్డర్, పైన కింద సేమ్ బార్డర్.
పైన
బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది, బ్రింజాల్ వచ్చేసి బార్డర్ వస్తుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి ఓన్లీ టూ థౌజండ్ రూపీస్ మాత్రమే,
టూ థౌసండ్.
టూ థౌజండ్ రూపీస్ మాత్రమే.
సో ఫ్రెండ్స్, కలెక్షన్స్ చూసారు కదా. సింగిల్ శారీ కూడా కొరియర్ ఉంది, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. స్క్రీన్ పైన వాళ్ళ నెంబర్ ఇస్తాను, ఇలాంటి డౌట్ను కూడా కాల్ చేసి కనుక్కోండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. Thank you for watching.